హలో ఫ్రెండ్స్, పారిజాతం పూలు చూసారా? చక్కగా రాలాయి. కార్తీక మాసం వస్తుంది. శివయ్యకి ఎంతో ఇష్టమైన పూలు. శివయ్యకి, విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, వినాయకుడికి అందరికీ ఇష్టం ఈ పారిజాతం పూలు. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. ఎప్పటి నుంచో పారిజాతం వెయ్యాలి పారిజాతం వెయ్యాలి అని ఉండేది. చక్కగా ఇప్పుడు వస్తున్నాయి అనమాట. అంటే లాస్ట్ ఇయర్ నుంచే వస్తున్నాయి పారిజాతం పూలు. అసలు వీటి సువాసనే వేరు కదండి, ఎంత బాగుంటుందో చెట్టు కిందకు వస్తే. కరెక్ట్గా సెవెన్ థర్టీ కల్లా విచ్చుకుంటాయి పూలు, నైట్ సెవెన్ థర్టీ కల్లా అలా రాలుతూ ఉంటాయి. పువ్వు చూడండి ఎంత అందంగా ఉంటుందో. అది ఓకే ఫ్రెండ్స్, పారిజాతం చెట్టు నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఇంట్లో పారిజాతం ఉందా చెప్పండి. Okay friends, bye.